ప్రజారోగ్య పరిరక్షణకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గత ప్రభుత్వం గ్రామానికి నాలుగు లక్షలు ఖర్చు చేస్తుంటే ప్రజలకు సురక్షిత నీరు అంది ఉండేదని అన్నారు ఆయన వారి నిర్లక్ష్యంతోనే రంగుమారిన నీళ్లు పైపుల ద్వారా వెళ్ళిందన్నారు గ్రామాల్లో ఫిల్టర్ బెడ్స్ నిర్దేశిత టైంలోగా మార్చాలని ఆదేశించినట్లు చెప్పారు ప్రతి చోట ఇంక్లూడ్ మన తెలుగు గాని మన కృష్ణా జిల్లాలో గాని ఏ మూలకు ప్రకాశం జిల్లా ఏ మూలక పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ డాధి నష్టం ఎక్కువైపోయినాయి ఇది ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షిత మంచి మంచినీరు సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి ఉన్న రక్షిత ఏమైనా ఉన్నాయో పథకాలుగా వాటి అన్నిటిని సద్వినియోగం చేసుకుని దెర్ ఇస్ అన్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీని వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా పైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండగా చేసేస్తున్నారు దీని కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం